కర్నూలు నగరంలోని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అబ్దుల్లా రంగప్ప మాట్లాడుతూ సి బెలగాల్ మండలం పోలకల్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణంలో నిన్న సైన్స్ డే ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసే సందర్భంలో పైనుండి చెట్టు కొమ్మ పడి ఏడు మంది విద్యార్థులు తీవ్ర గాయపడ్డ బాధాకరమన్నారు. గాయపడ్డ విద్యార్థులందరికీ మెరుగైన చికిత్స అందించాలన్నారు. అదేవిధంగా ఈరోజు కర్నూలు జిల్లాకి వచ్చిన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించి పోలకల్ గ్రామంలోని పాఠశాలకు సందర్శించాలని, అలాగే ఈ ఘటనలో గాయపడిన ప్రతి విద్యార్థికి మెరుగైన వైద్యం అందించి చికిత్సకయ్యే ఖర్చు రాష్ట్ర ప్రభుత్వం భరించి ప్రతి విద్యార్థికి లక్ష రూపాయలు చొప్పున ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. అంతేకాకుండా మరి ఏ పాఠశాలలో కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి అమర్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కార్యాలయంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పత్రికా సమావేశం ముఖ్య కారణం ఏమంటే, నిన్న సి బెళగల్ మండలం పోల పోలకల్ గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సైన్స్ ఎగ్జిబిషన్ డే ఆ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఎగ్జిబిషన్లో చెట్టు కొమ్మ కూలి దాదాపు ఏడు మంది విద్యార్థులు గాయాల పాల్గొనడం జరిగింది. దీనిపైన తక్షణమే నారా లోకేష్ గారు స్పందించాలి. స్పందించి విద్యార్థులను దగ్గరికి వెళ్ళి పరామర్శించాలి. అలాగే వైద్యానికి అయ్యే ఖర్చుంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం భరించాలి. అలాగే బాధిత కుటుంబాలకు లక్ష రూపాయలు సాయం చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటిదాకా జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు స్పందించలేదు. ఆయన కూడా స్పందించాలి. దగ్గరుండి విద్యార్థులకు వైద్యం అందించాలని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. నా రంగప్ప, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కర్నూలు.